అల్లాహుతాలాకు అతి ఇష్టమైన జికిర్లలో ఒకటి లా ఇలాహ ఇల్లల్లాహు వహదహు లా షరీక లహు లహుల్ ముల్కు వ లహుల్ హమ్దు వహువ అలా కుల్లి షయ్యిన్ ఖదీర్. ఈ జికర్ను మనం చదవడం ద్వారా ఎన్ని గొప్ప లాభాలను పొందగలుగుతామో మీకు తెలుసా? మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ అద్భుతమైన జికర్ గురించి ఈ మాటలు తెలిపారు. అందులో మొదటిది, ఏ వ్యక్తి అయితే వంద సార్లు ఈ జికర్ను చదువుతాడో అతని వంద పాపాలు క్షమించబడతాయి, అలాగే వంద పుణ్యాలు రాయబడతాయి. అలాగే ఏ వ్యక్తి అయితే ఉదయం పూట ఈ జికర్ను వంద సార్లు చదువుతాడో అతడు రాత్రి వరకు శైతాన్ నుండి రక్షణలో ఉంటాడు. అలాగే ఎవరైతే ఈ జికర్ను ఉదయం మరియు సాయంత్రం పది పది సార్లు చదువుతారో అతడు నలుగురు బానిసలను స్వతంత్రులను చేసినంత పుణ్యాన్ని పొందుతాడు. ఈ జికర్ మనకు అల్లాహుతాలాకు అతి చేరువ చేయటంతో పాటు మన ఈమాన్ను దృఢపరుస్తుంది. కాబట్టి ఈ అద్భుతమైన జికర్ను మనం ప్రతిరోజు కూడా చదవటానికి మన శతవిధాలా ప్రయత్నించాలి.